రాజకీయ పక్షాల నాయకులతో పోలీసు అధికారుల సమావేశం. కర్నూలు జిల్లా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ఆవరణంలో వెల్దుర్తి మండల వివిధ రాజకీయ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు మరియు కార్యకర్తలను సమావేశపరిచి రాబో కౌంటింగ్ ఫలితాలపై ఎలాంటి ఘర్షణలకు పాల్పడకుండా వెల్దుర్తి సిఐ సురేష్ కుమార్ రెడ్డి, వెల్దుర్తి ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి వారి సిబ్బందితో సమావేశాన్ని వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఏర్పాటు చేశారు. నాయకులు వారి కార్యకర్తలను ఎలాంటి గొడవలకు పాల్పడకుండా ముందస్తు సమాచారం ఇవ్వాలని, గ్రామంలో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే చట్టరీత్యా గట్టిగా వ్యవహరిస్తామని, జూన్ 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమలులో ఉంటుందని, దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మెలగాలని, గెలిచిన వారు బాణాసంచా కాల్చి సంబరాలు, ర్యాలీలు, ఊరేగింపులు చేయకూడదని, ఓడిన వారు సంయమనం పాటించాలని సిఐ సురేష్ కుమార్ రెడ్డి కోరారు. అందరూ పోలీస్ శాఖతో సహకరించాలని, ఎన్నికల రోజు ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖతో సహకరించిన ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే సహకారాన్ని కౌంటింగ్ రోజు మరియు మరుసటి రోజు కూడా సహకరించాలని ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి కోరారు.
అది పిల్లలకి స్కూలు ఫీజులు ఇవన్నీ.
అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పెద్దలకు, గౌరవనీయులకు అందరికీ కూడా వెల్దుర్తి పోలీస్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మనం మీటింగ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, 4వ తారీఖున రిజల్ట్ వస్తున్నాయి. రిజల్ట్ సందర్భంగా ఎటువంటి గొడవలు జరగకోకుండా, ఎటువంటి సమస్యలు జరగకోకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తకోకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి నాయకులతో మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఆ విధంగా నిన్న మన కృష్ణగిరి పోలీస్ స్టేషన్లో సిఐ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇవాళ ఇక్కడ అయితే రేపు 4వ తారీఖున రిజల్ట్ వస్తాయి. అంతకంటే ముందుగా రేపు ఈవినింగ్ ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. రేపు ఈవినింగ్ 6:30, 7, 7:30కి అంతా ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తాయి. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫలితాలు ఏ విధంగా ఉన్నా కూడా అందరూ సమన్వయంతో కవ్వింపు చర్యలకు పాల్పడకుండా, ఎటువంటి గొడవలకు పాల్పడకుండా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనకు మొన్న జరిగి 12వ తారీఖు జరిగేటువంటి ఎలక్షన్స్లో మండలంలో ఎక్కడా కూడా ఎటువంటి సంఘటనలు జరగలేదు. చాలా ప్రశాంతంగా జరిగింది. మాకు చాలా తక్కువ స్టాఫ్ ఇచ్చారు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క కానిస్టేబుల్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 1500, 2000 ఓట్లు ఉన్నప్పటికీ కూడాను తక్కువ స్టాఫ్తోనే మేము బందోబస్తు చేసుకోవడం జరిగింది. దానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. అందువల్ల మేము సక్సెస్ గావించుకున్నాం. ఇప్పుడు ఇక ముందు వచ్చేటువంటి ఎటువంటి సమస్యలు రాకూడదంటే కూడా మీరు గ్రామంలో చాలా మీతో మీ ఫాలోవర్స్ కావచ్చు, మీ వాళ్ళకి కావచ్చు, కొంచెం చెప్పుకోవాలి, ఎటువంటి సమస్య రాకుండా చూసుకోవాలని చెప్పేసి. ముఖ్యంగా రిజల్ట్ రోజున ర్యాలీలు, సభలు, సమావేశాలకు అనుమతి లేదు. ర్యాలీలకు కానీ గెలిచినారని చెప్పేసి ర్యాలీ చేయడం, సభలు పెట్టుకోవడం, సమావేశాలు పెట్టుకోవడం లేదు. డీజేలు పెట్టడము, మైకులు పెట్టడము ఇట్లాంటివి లేవు. తర్వాత క్రాకర్స్ పేల్చడం, బయటకు వచ్చి 100 వాళ్ళ, 1000 వాళ్ళ, 5000 వాళ్ళ అని చెప్పేసి పేలుస్తూ ఉన్నారు. అట్లాంటివి కూడా లేవు. 6వ తారీఖు వరకు ఎటువంటి ఊరేగింపులు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, క్రాకర్స్ కాల్చడం కానీ ఎటువంటివి లేవు. 6వ తారీఖు తర్వాత కూడా ఏదైనా మీరు చేసుకోవాలంటే ముందస్తు పర్మిషన్ తీసుకొని చేసుకోవాలి. 6వ తారీఖు వరకు దేనికి పర్మిషన్ ఇయ్యరు. మీరు పర్మిషన్ పెట్టుకున్నా కూడా ఇవ్వరు. 6వ తారీఖు తర్వాత మీ విజయోత్సవ ర్యాలీలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు చేసుకోవాలంటే ముందస్తుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి పర్మిషన్ పెట్టుకుంటే దాని ప్రకారం డేట్ చూసుకొని ఇస్తారు. కాబట్టి ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ, తర్వాత రాని వాళ్ళకు కూడా మీరు చెప్పండి, ఎటువంటి పరిస్థితుల్లో గొడవల జోలికి పోవద్దని చెప్పేసి. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నా అంటే మీ అందరికీ చాలా మందికి అనుభవమే ఉంటుంది. ఒక్కసారి ఎలక్షన్ కేసులో ఇన్వాల్వ్ అయితే జీవితాంతం మన ఎంట పడుతుంది. మనం చచ్చిపోయేంత వరకు ఎలక్షన్ కేసు మన ఎంట పడుతుంది. నేను ఎందుకు ఆ మాట చెప్తా ఉంటే ప్రతి 5 ఏళ్లకు 2 ఎలక్షన్స్ వస్తాయి. ఒకటి ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్, రెండోది స్థానిక సంస్థలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ. మధ్యలో మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి, దాంట్లో కూడా బైండ్ ఓవర్ అంటారు. అంటే ప్రతి 5 సంవత్సరాలకు 2 సార్లు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కేసులు అని చెప్పేసి, కార్యక్రమాలు అని చెప్పేసి, కౌన్సిలింగ్ అని చెప్పేసి పిలిపించడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ ఎలక్షన్కి సంబంధించినటువంటి కేసులో ఇన్వాల్వ్ కావద్దండి. మీరందరూ చెప్పుకోండి. ఆ రోజు మీ లీడర్స్, మీ ఫాలోవర్స్కు, మీ వాళ్ళకు అందరికీ కూడాను ఎటువంటి పరిస్థితుల్లో మనం ఎవరి జోలికి పోకూడదురా, ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండాలని చెప్పి చెప్పుకోండి. ఆ విధంగా ఉంటేనే మనకి ఎటువంటి సమస్య ఉండదు. తర్వాత కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐ సార్ మాట్లాడతారు.
లీడర్స్, పార్టీ లీడర్స్ కానీ, గ్రామ పెద్దలు కానీ అందరికీ నా నమస్కారం అండి. గడిచిన 2 నెలల నుంచి మీరు ఎంత కష్టపడుతున్నారో మీ పార్టీ సంబంధించి, అంతా పార్టీ సంబంధించిన లీడర్సే, వాళ్ళ ఫాలోవర్సే వచ్చింటారు. మీరు ఎంత కష్టపడుతున్నారో అంతకంటే ఎక్కువ పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, ఇతరత్ర సిబ్బంది అంతా అంతే కష్టపడుతున్నారు. మా అందరి కష్టానికి మేము చెప్పి మీకు ప్రతి పల్లెలో తిరిగి తిరిగి ఎన్నోసార్లు చెప్పిన దానికి మీరు పూర్తి సహాయ సహకారాలు అన్నీ అందించి ఎలక్షన్ ప్రశాంతంగా నడవడానికి మీ వంతు కృషికి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి పల్లె ఎవరే కానీ పోయినా ఏడా ఊరు వాకిలి కాడ కానీ లేకుంటే నా అరుగుల కాడ కానీ కూర్చున్నప్పుడు ప్రతి చాటికి ఆల్మోస్ట్ నన్ను చూసింటారా మీరు? ప్రతి పల్లెలో తిరిగినానా? ఆల్మోస్ట్ బోగోలు కాడ నుంచి మన బుక్కాపురం కాడ నుంచి ఎన్నోసార్లు తిరిగాను, నాకు గుర్తుండి కూడా. పెద్ద మనుషులు అవైలబుల్ ఉండే వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు కదా, అరుగుల మీద కూర్చునే వాళ్ళు అందరు దొరికిన పోయొచ్చు. అందరినీ పేరు పేరున పలకరించడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి. ఒకడర్రా ఏదైనా తప్పు చేసే వాళ్ళని మీరే కంట్రోల్ పెట్టుకోవాలా, మీరే మంచి మాటలు చెప్పి మా యొక్క చేష్టలంటే పోలీసు యొక్క చర్యలు మీ మీద ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పెద్ద మనుషులకే ఉంటుంది అని చెప్పి అన్ని రకాలుగా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా అంతే రేంజ్లో మాకు కోఆపరేషన్ చేశారు. ఓరికి ఒక హోంగార్డ్ వచ్చినా కూడా మా కర్ణాటక నుంచి వచ్చిన ఒక హోంగార్డ్ కొన్ని పల్లెల్లో పెట్టాము, కానిస్టేబుల్ కూడా లేరు. ఈవెందో వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఎటువంటి గొడవలు లేకుండా చూసుకున్నారు. దానికి పూర్తి సహాయ సహకారాలకు మా ధన్యవాదాలు. ఓకే, ఇంకొకటి తెలక చేసిన చేష్టలు తప్పితే అందరూ ఆల్మోస్ట్ లీడర్స్ అంతా మంచోళ్ళే. ఎవడో పోయి అవతలని కొట్టుకో అంటే కొట్టించుకునే దానికి ఎవడూ రెడీగా లేడు. రేపు పొద్దున విజయోత్సవ సభల్లో కూడా ఏదో ఉంటది, కొంత వాడు ఎగిరినాడు సంతోషపడినాడు అంటే బాయ్ బాయ్ చెప్పుకున్నాడు అంటే ఓకే, కానీ నువ్వు పోయి నాది ఉంది కదా నా అవతలని కొడితే వాడేమి గాలి తొడుక్కొని కూర్చోడు ఎవడన్నా కానీ. టీడీపీ గెలిస్తే వైసీపీ వాళ్ళు కానీ, వైసీపీ గెలిస్తే టీడీపీ వాళ్ళు కానీ తను నీకు రెడీగా ఉన్నాడు కదా. అంత ఈజీగా ఎవరు ఉండరు. అటని నువ్వు హీరో మాదిరి వాడి మీదకి పోయినావు అంటే నువ్వంత పెద్ద మగోని కూడా కాదు. ఒకడికొకడు ఏడైనా దెబ్బ తగులుతుంది కదా. ఏ దొంగ మాట కొట్టాలి కానీ వాడి నిద్రపోయిపోయో దాపులు కొడితే కొట్టగలవు కానీ ఎదురుగా పోతే వాడిని ఊరుకోడు కదా. సో ఉన్న జీవితాన్ని గబ్బు పట్టించుకొని న్యూసెన్స్ చేసుకొని ఏదో హీరోలాగా ఫీల్ కావాలనుకోవడము మూర్ఖత్వం. మేము ఇన్నిసార్లు జనాభా ఎక్కడ మన కృష్ణ వెల్దుర్తిలో 50,000 మందిని ఒక 50 మందితో కంట్రోల్ చేయాలంటే ఎట్లయితుంది? 1కి 2, 3, 4, 10 సార్లు చెప్పి అయినా వినకుంటే పోలీస్ పవర్ చూపించి ఏ లీడర్ విన్నారు కదా, మీరు తప్పు చేస్తే లీడర్ చెప్తే వినే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే అవతల బాధితుల పరిస్థితి, మేము ఆ రైతు యాక్షన్ తీసుకోకపోతే వాడు గుమికూడి నీ మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటాడు. పాత రోజుల కాలాలు చూశారు కదా, మా నాయన చంపినారు అంటే మా చిన్నాయన చంపినారు అంటే మా మామని చంపినారు అనేది వాళ్ళు మొదలు పెడతారు వాని అవకాశం చూసుకొని. అవన్నీ జరగడం ఇష్టమా? అవన్నీ చూసి వచ్చారు కదా, ఇక్కడ ఉన్న దగ్గర దగ్గర 50 ఏళ్ళ పైన వాళ్ళు ప్రతి ఒక్కరు చూసింటారు ఆ విషయాలు, ఫ్యాక్షన్ విషయం అంతా. సో మేము అంత యాక్షన్ తీసుకుంటేనే అది మంచి జరుగుతుంది సొసైటీకి. మీరు వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి గొడవలు చేసుకుంటే ఊర్లో ఆడోళ్ళు తిరుగుతూ ఉంటారు, కూలీళ్ళు కానీ ముసలోళ్ళు పోతారు, రోడ్డు మీద కూర్చుంటారు, పిల్లోళ్ళు పోతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు వాళ్ళు బాగా బాగా పెడితే సో వాళ్ళ కోసం మేము మిమ్మల్ని శిక్షించాల్సి ఉంటుంది. ఏది ఎవరన్నా ఒకరు దారి తప్పిన గురించి చెప్తున్నా. ప్రతి పెద్ద మనిషిని మాట్లాడాల్సిన అవసరం లేదు. పెద్ద మనిషికి ఇన్ని రకాలుగా చెప్పాల్సిన దానికి ఒకటే రీజన్, మీ ఫాలోవర్స్ ఒకరి అరరు మీరు కంట్రోల్లో పెట్టుకుంటారు. ఉంటారు కదా ప్రతి పల్లెలో వెనకాల అల్లరి చేసే వాళ్ళు అవసరమో అనవసరమో ఏంటికో ఒక మనవాడనో తిప్పుకుంటా ఉంటారు. వాడిని ఆ రోజు పక్కా మీ యొక్క కనుసన్నల్లో పెట్టుకోవాలి. మీకు ఆనందం ఉంటే ఎగరండి, ఇంకోటి ఇంకోటి చేయండి, కానీ మోకని యొక్క కామన్ లైఫ్ డిస్టర్బ్ చేస్తా అంటే ఎవడు ఊరుకోడు. ఇంతగా ఇప్పుడు ఈ మధ్యన ఈజీ ఏంటికి ఏంటంటే ప్రతి పోలీస్ స్టేషన్ లో నోటీస్ ఇచ్చే కేసు కాబట్టి ఈజీగా తీసుకుంటున్నారు. నోటీస్ ఇచ్చే కేసులు కాదు, ఏంటంటే మేము 10 సార్లు గడ్డం పట్టుకొని భంగపోయి ఇంత చేసినా కూడా మీకు నోటీస్ ఇస్తే ఎట్లా? 307 కేసు బుక్ చేస్తాం ఖచ్చితంగా. 307 బుక్ చేయడం వల్ల ఏమవుతుంది? బెయిల్. ఇప్పుడు ఆల్రెడీ మనం వెల్దుర్తిలో చూశారా, 20 మంది పోయినారు, వాళ్ళు నానా కాసార్లు పట్టారు. వాళ్ళకి ఎంత తక్కువ అన్నా నీకేమో 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చేటది. కాలనీలో మా మ్యాక్సిమం కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు. 1,00,000 రూపాయలు ఖర్చు అంటే ఎట్లా? 20 మంది, 20 మందికి బెయిలు, 20 మంది జైలు పంచాయతీ. ఎన్నిసార్లు తిరిగారు లాయర్కు, కోర్టుకు, స్టేషన్కు అంతా. అట్లా ఖర్చులు పెట్టుకోకుండా మేము అన్ని రకాలుగా మీకు పద్ధతిగానే చెప్తున్నాం. అంతే పద్ధతిగా మీరు అన్ని రకాల సహాయ సహకారాలు మాకు అందించండి. సార్ చెప్పినట్టు విజయోత్సవ ర్యాలీలు ఏమీ లేవు. మీ లీడర్ ఆ రోజు ఉంటారు కదా, కౌంటింగ్ కార్డు ఉంటారు, ఇంకోసారి ఉంటారు, వాళ్ళు పొద్దున్న నుంచి రాత్రి వరకు టెన్షన్లో ఉండింటారు. అంతే వాతావరణం ఉందా ఇప్పుడు? ఏం లేదని గుడ్డ నెత్తిన వేసుకొని పట్టుకునే పరిస్థితులు లేవు, టెన్షన్గానే ఉంది. వాళ్ళు ఒక రోజు రెస్ట్ తీసుకొని ఆరు తర్వాత పెట్టుకోండి, సరైన భద్రత ఏర్పాటు చేస్తాము. ఎవరికి డిస్టర్బ్ కాకుండా మంచి వాతావరణంలో విజయోత్సవ ర్యాలీ చేసుకోవడానికి అన్ని రకాల సహాయ సహకారాలు మా యొక్క బందోబస్తు అన్ని రకాలుగా ఇస్తాం. ఏ పార్టీ అయినా కానీ ఒక పార్టీ కోసం కాదు కదా మేము చేసేది. గత 2 నెలల నుంచి ఏమన్నా ఒక పార్టీ కానీ ఇంకో విధంగా మేము ఏమన్నా చేశామా? పోలీసులు ఎవరన్నా ఆ విధంగా చేశారా? మీకు గుర్తుండి ఏమీ లేదు అట్లా.
మీ యొక్క సహాయ సహకారాలు అన్నీ ఒక్కసారిగా పిలిపించి మా కానిస్టేబుల్ ఎప్పుడు రోజు బీట్లలో చెప్తానే ఉన్నారు, మేము విలేజ్లో పోయినప్పుడల్లా చెప్తానే ఉన్నాము. ఒక్కసారిగా ఇంతమందిని పిలిపించి చెబితే మండల లెవెల్లో మన విలేకరు సోదరులు కూడా అన్ని రకాలుగా మిగతా గ్రామ ప్రజలకు తెలిసేటట్లు చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలిపించి ఈ విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీకు మళ్ళా ఇంటింటికి నోటీస్ పంపుతాం. ఏంటంటే మా శాఖ తరఫున జాగ్రత్తలు తెలుపుతూ ఆ నోటీసులు తీసుకోండి. దాని ప్రకారం మీ యొక్క ఫాలోవర్స్ ఒకరన్నా ఉన్నా వాళ్ళని జాగ్రత్త పెట్టుకొని ఎటువంటి గొడవల్లో జరగకుండా ప్రశాంతంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇంత దూరం వచ్చి మేము చెప్పిన మాటలు ఆలకించి మళ్ళా ఊర్లో అమలు అయ్యేటట్లు చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you very much. ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళు మాట్లాడచ్చు,
మీ యొక్క అభిప్రాయాలు,
ఎక్స్పీరియన్స్, మీ పరిస్థితి చెప్పుకోవచ్చు. వాస్తవానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి కొన్ని పరిస్థితులు ఉన్నాయి. ఎలక్షన్స్ అయిపోతే ఆల్మోస్ట్ పని అయిపోయినట్టుగా ఇంతకుముందు భావించేటోళ్ళు. బట్ ఈసారి ఏంటంటే ఎలక్షన్కి రిజల్ట్కి మధ్య ఒక 25-30 రోజులు టైం ఉండడము, తర్వాత రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరగడం, తాడపత్రి కావచ్చు, పల్నాడులో కావచ్చు, చంద్రగిరిలో కావచ్చు, లేదంటే ఇంకొక చోట కావచ్చు, కొన్ని సంఘటనలు జరిగినాయి. వాటి మూలంగా ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా ఉంది. చాలా అంటే చాలా సీరియస్. కొట్టుకున్న వాళ్ళు తిట్టుకున్న వాళ్ళు మీరు భయపడుతున్నారో లేదో తెలియదు, కానీ మాకైతే ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే దానికి మేము ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే ఏ పరిస్థితులు ఉంటాయని చెప్పేసి భయానక పరిస్థితులు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఎటువంటి చిన్న సంఘటన జరిగినా కూడా కొంచెం పెద్దగానే యాక్షన్ తీసుకుంటాం. మా సారేలే ఎస్ఐ సార్ రోజు మాట్లాడుతుంటాడు బాగుంటాడు అని చెప్పి మీరు అనుకోవచ్చు, బట్ ఆ టయానికి అయితే అట్లా ఉండను నేను. ఆ టయానికి అయితే మళ్ళీ మాట్లాడతా, అన్నీ చేస్తా, బట్ ఆ టయానికి మాత్రం కరెక్ట్గా యాక్షన్ ఏదైతే ఉంటుందో అదే తీసుకుంటాం. దానివల్ల ఖచ్చితంగా 100% బాధపడతారు. తప్పు జరిగింది అంటే ఖచ్చితంగా బాధపడతారు. ఆ సంఘటన తర్వాత మళ్ళీ మీరు నేను ఒకటే. అంతవరకు మాత్రం ఆ సంఘటనకు సంబంధించి ఎవరిదైతే తప్పు ఉందో వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా కఠినంగా అయితే చర్య తీసుకుంటాం. ఇంకా ఎవరైనా కూడా అందరు గ్రామం నుంచి చాలా దూరం నుంచి వచ్చినారు, ఈ ఎలక్షన్స్ లో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, మంచి చెడులు కావచ్చు, ఏదైనా మీకు డౌట్స్ కావచ్చు, మమ్మల్ని అడగచ్చు నిర్భయంగా. ఇదంతా షేరింగ్, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వారు ఉన్నారు. మంచి మంచి వాతావరణంలో మొన్న ఎలక్షన్ జరిగినాయి. 51,800 మంది ఓటర్లు మన వెల్దుర్తి మండలంలో ఉన్నారు. మన వెల్దుర్తి మండలం అంతా కలిపి 58 బూతులు ఉన్నాయి. 51,800 పైచీలకు ఓటర్లు ఉన్నారన్నమాట. 29 ఊర్లలో ఓట్లు జరిగినాయి. అయితే చాలా డిసిప్లైన్ గా 86%, 85% పైగా పోలింగ్ అయితే కూడా ఎక్కడా కూడా చిన్న చిన్న సంఘటనలు కూడా జరగలేదు. ఎంతసేపు ఉన్నా నాకు ఫోన్లు వచ్చినాయి. దాదాపు ఆ ఒక్క రోజే నేను ఒక 1500 కాల్స్ పైన మాట్లాడింటా. ఉదయం 5:30 6 గంటలకు మొదలు పెడితే మధ్యాహ్నం 2:30 3 వరకు కాల్స్ వచ్చినాయి. మళ్ళీ సాయంత్రం 5:30 6 తర్వాత ఒక గంట సేపు కాల్స్ వచ్చినాయి. ఎంతసేపు నేను ఫోన్లలో మాట్లాడుతుంటే కన్విన్స్ అవుతున్నారు, అన్ని బాగా జరుగుతూ ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది. ఈ వాతావరణం చెడగొట్టుకోకూడదు. ఎన్నికలు అనేటువంటి వస్తుంటాయి పోతుంటాయి, మనం బతికినంతకాలం మన ఊర్లోనే బతకాల.
మనలో ఉన్నటువంటి మన మెడ మీద ఉన్నటువంటి కండువాలు రకరకాల కలర్లు మారుతూ ఉంటాయి. కాకపోతే మనం అయితే మాత్రం ఈడే ఉంటాం. మంచికి చావుకు చెడ్డకు అన్నిటికీ కలుస్తూ ఉంటాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో గొడవల జోలికి అనేటువంటిది పోవద్దండి. మేమేం సార్ కావచ్చు, నేను కావచ్చు, ఏదో వేరే మేడల నుంచో లేదంటే వేరే దేశాల నుంచో దిగొచ్చే వాళ్ళం కాదు. మీ అట్లా అన్నదమ్ముల మధ్య, మీ అట్లా చిన్నాయన గారు పెదనాయన గారి మధ్య మేము పుట్టి పెరిగిన వాళ్ళమే. ఊర్లో గ్రామాల్లో పరిస్థితులు అన్నీ కూడా ప్రతిదీ తెలుసు. ఇంటి దగ్గర భార్యాభర్తల దగ్గర నుంచి పిల్లలను చదివించుకునే విషయాల దగ్గర నుంచి ఒక పెళ్లి చేసి బయటికి పంపించేంత వరకు మనిషికి ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని సుఖాలు ఉంటాయి, ఎన్ని నష్టాలు ఉంటాయి అనేటువంటి విషయం ప్రతిదీ కూడా మాకు తెలుసు. మేము అర్థం చేసుకోగలం. కాబట్టి దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు తర్వాత మీకు సంబంధించిన ఫాలోయర్స్ను కొంచెం సమన్వయం పాటించమని చెప్పండి. ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా కొంచెం సమన్వయంతో ఉండి గొడవల జోలికి పోకోకుండా. ఆ రోజు వాస్తవానికి మండలంలోనే కాదు, ఎక్కడున్నటువంటి మన మండలంలో నేను చూసిన అన్ని పార్టీ లీడర్స్ చూసినా ఎవరు కూడా ఎంకరేజ్ చేసేటోళ్ళు అయితే లేరు. తాగిపోయి వాడిని కొట్టుకోరా, తాగిపోయి ఈయన్ని తిట్టుకోరా అనేటోళ్ళు లేరు. ఎప్పుడు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారంటే వాళ్ళిద్దరూ ఆడాడో వీళ్ళకి చెప్పకుండా గొడవ పడింటారు. వీళ్ళు గొడవ పడినాక వాడు ఒక దగ్గరికి పోతాడు, ఈడు ఒక దగ్గరికి పోతారు. అప్పుడు మావాడు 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 అని ఎంట పడతారు అనమాట. ఆ పరిస్థితి లేకోకుండా ఉండడం కోసమే ఈ మీటింగ్. వాళ్ళు గొడవలు పడిన తర్వాత సార్ మావాడే సార్ అని చెప్పేసి అడిగి రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అనమాట. తాగిన మంపరానో తెలియకో తెలుసు రకరకాల కారణాలతో, వ్యక్తిగత కారణాలు కూడా ఉంటాయి దీంట్లో. జరిగిన గొడవల్లో రాజకీయ కారణాల కంటే వ్యక్తిగత కారణాలు ఉంటాయి. ఊర్లో ఏదైనా స్థలం సమస్య, పొలం సమస్య, దారి సమస్య, ఆస్తుల సమస్య ఏదైనా ఉంటే అప్పుడు పరిస్థితుల దృష్ట్యా వీళ్ళు గొడవ పడతారు అనమాట. అప్పుడు దానికి రాజకీయం పూసుకుంటది. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నా అందరికీ కూడాను కొంచెం సమన్వయంతో ఉండి మీకు ఏ సమస్య ఉన్నా నా నెంబర్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటుంది, నాకు ఫోన్ చేయండి సార్ ఇది పరిస్థితి అని చెప్పేసి. నేను ఇమ్మీడియట్ గా మన వాళ్ళను కనీసం అంటే దగ్గరలో దగ్గర ఒక 15-20 నిమిషాల్లో నేను పంపించగలను. ఏదో ఆ లాస్ట్ ఆ కృష్ణాపురం కుక్కాపురానికి, ఇటు ఆ శ్రీరంగాపురానికి, చెర్లకొత్తూరుకు తప్ప మిగతా వాటికి అన్నిటికీ కూడా 20-25 నిమిషాల్లో మా వాళ్ళు రీచ్ అవుతారు. అక్కడ పరిస్థితిని బట్టి దానికి సమస్య ఏందనేది చూస్తాం. రాత్రి నిన్న నైట్ కూడా ఒక ఫోన్ కాల్ వస్తే బీటోళ్ళు ఎక్కడికి పోయారు నిన్న నైట్, I think గోవర్ధనగిరికి అనుకుంటా. ఫోన్ వస్తే పంపించినాం. 24 గంటలు నేను అందుబాటులో ఉంటా, ఫోన్ ఎత్తుతా, దాంట్లో డౌట్ ఏం లేదు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్లో అందుబాటులో ఉంటా. నేను పంపించి ఆ పరిస్థితిని గమనించి కరెక్ట్గా ఏది డెసిషన్ తీసుకుంటే మంచిది, వాళ్లకు మంచిది, గ్రామానికి మంచిది ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటా. కాబట్టి అందరూ కూడా మాకు సహకరించండి. సార్ కూడా ప్రోయాక్టివ్ గా ఉంటాడు. మాకు ఏదైనా ఇమ్మీడియట్ గా ఫోన్ వస్తే సార్ ఇది పరిస్థితి అంటే సార్ ఇమ్మీడియట్ గా గైడ్ చేయడం కానీ స్పాట్ రావడం కానీ చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఏదో గ్రామానికి పోతా ఉన్నాం, గ్రామాల్లో మీటింగ్ పెడతా ఉన్నాం.
అవేర్నెస్ గురించి, ఈ ఎలక్షన్ సంబంధించే కాకుండా రకరకాల వాటి గురించి మేము మీటింగ్లు కండక్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మీరందరూ కొంచెం సమన్వయంతో పనిచేసి అందరూ కూడా ఎలక్షన్స్ ప్రక్రియ ఏదైతే 6వ తారీఖు వరకు ఉందో కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడాలి, మీరు మాట్లాడితే తెలుస్తాయి. అంటే ఎలక్షన్స్ అనే కాదు, ఏదో ఒకటి మాట్లాడండి. సరే, ఓకే, thank you అండి. అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు డిపార్ట్మెంట్ తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీకు మేము సేవ చేసేదానికి నిత్యం సిద్ధంగా ఉన్నాం. ఎక్కడో ఊర్లు విడిచిపెట్టి ఇక్కడికి వచ్చినాం, మాకు వేరే ఏ పని లేదు, మాకు వేరే ఏ పనులు లేవు. ఇక్కడ మీకు సర్వీస్ చేయడమే మా పని. ఊరు విడిచిపెట్టి వచ్చినాం, అమ్మా నాన్న విడిచిపెట్టి వచ్చి ఉన్నాము, మీకు సర్వీస్ చేయడమే మా పని. కాబట్టి మాకు మీరు నిత్యం మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేరుగా నా దగ్గర రండి. మీరు మీరు గొడవ పడుకుంటే మంచోడిని చెడ్డోడిని గాడిని గుర్రాన్ని ఒకే గాడికి కట్టేస్తాం, అది మాత్రం గ్యారంటీ. Thank you. తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.